మరో రెండు నెలలు తమిళనాడు రాష్ట్రానికి అసెంబ్లీ ఎన్నికలున్నాయి. దీంతో అక్కడి రాజకీయాలు రసన్నాయి. నేతల మధ్య మాటలు కోటలు దాటుతున్నాయి. నువ్వెంత అంటే నువ్వెంత అనే స్థాయి పెరిగిపోయింది. తాజాగా తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ నాగ్ తమిళ నటుడు టీవీకే పార్టీ అధినేత విజయ్ పై తీవ్ర విమర్శలు చేశారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు తమిళనాడులో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. విజయ్ అభిమానులు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఇంతకీ నైనార్ నాగేంద్రన్ ఏమన్నారు? ఇంకా వేసవి కాలం రాకముందే తమిళనాడు రాజకీయాలు రాష్ట్రాన్ని నిప్పుల కుంపటిలా మారుస్తున్నాయి. త్వరలో ఆ రాష్ట్రానికి అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పార్టీల మధ్య మాటల యుద్ధం మరో లెవెల్ కు చేరుకుంది. తాజాగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ టీవీకే పార్టీ అధినేత విజయ్ ను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రముఖ నటి త్రిషతో విజయ్ ను ముడిపడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు కే కార్యకర్తలు, అభిమానులకు ఆగ్రహించాయి. హీరోయిన్ త్రిష నుంచి విజయ్ బయటకు వస్తేనే ఏమైనా చేసిన ఘాటు వ్యాఖ్యలు నాగేంద్రన్ ను ఇరకాటంలోకి నెట్టాయి. విజయ్ వ్యక్తిగత జీవితాన్ని, రాజకీయ అనుభవాన్ని లక్ష్యంగా చేసుకుని ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు నైనార్ నాగేంద్రన్ విజయ్ పార్టీ తీవ్ర స్థాయిలో విమర్శించారు. విజయ్ రాజకీయ అనుభవాన్ని ప్రశ్నించిన ఆయన కే ఓటు బ్యాంకు వాదనలను కొట్టి పారేయడంతో పాటు అధికార డీఎంకే పైన విమర్శలు గుప్పించారు. మీడియాతో మాట్లాడుతూ విజయ్ రాజకీయ విశ్వసనీయతను పాపం విజయ్ కి ఏమీ తెలియదు, అతనికి సున్నా అనుభవం, ముందు అతన్ని తన ఇంటి నుండి బయటకు రావాలని చెప్పండి. త్రిషతో తన సంబంధం నుండి అతను బయటపడితేనే వాస్తవాలను చూడగలడు. ఒక రాష్ట్రానికి నాయకత్వం వహించడానికి ప్రయత్నం తనకు కుటుంబంలో సరైన సంబంధాలను కొనసాగించాలి. గొప్ప నాయకులు ఉద్యమాలను ఎలా నిర్మించుకోవాలి అని అన్నారు. తన వాదనను మరింత బలంగా విని నాగేంద్రన్ ఒక పుట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎగిరినట్టు ఉంది అంటూ విజయ్ తీరుపై సెటైర్ వేశారు. ప్రతిదానికి అనుభవం కావాలని చెప్పుకొచ్చిన నాగేంద్రన్ కుండలో ఏది ఉందో అది పోయగలరు అని వ్యాఖ్యానించారు. ఓట్ షేర్ గురించి టీవీకే చేసిన వాదనలను కూడా నాగేంద్రన్ కొట్టిపారేశారు. ఒక నటుడు అయినంత మాత్రాన అతడు ముప్పై రెండు శాతం ఓట్లను దక్కించుకుంటాడని ఎలా చెప్పగలమన్నారు. ఒకప్పుడు విజయకాంత్ సభలకు కూడా భారీగా జనసందోహం తరలి వచ్చేదని గుర్తు చేసిన నాగేంద్రన్ అవి ఓట్లుగా మార్చుకోవడంలో విజయకాంత్ విఫలమయ్యారని చెప్పారు. మొత్తానికి తమిళనాట రాజకీయాలు రంజుగా సాగుతున్నాయి. ఈసారి ఎన్నికలపై చాలా గట్టిగా ఫోకస్ చేసింది కమలం పార్టీ. వీలైనన్ని ఎక్కువ సీట్లపై కన్నేసింది. ఓటు శాతం కూడా ఈసారి బీజేపీకి పెరిగే అవకాశం రాజకీయ విశ్లేషకులు. అయితే విజయ్ పార్టీ ఎంట్రీతో ప్రధాన పార్టీలైన డీఎంకే కాంగ్రెస్ కూటమి, అన్నా డీఎంకే బీజేపీ కూటములకు చెమటలు పడుతున్నాయనేది అక్కడి అనలిస్టులు చెబుతున్నారు. విజయ్ రాకతో ఏ పార్టీకి ఓట్లు చీలుతాయో అంతు చిక్కడం లేదని పలు సర్వే సంస్థలు.